గడపలో ఉన్న వ్యక్తులకు అందరికీ కూడా మీరు పెద్ద మనుషులు. మీరంతా కూడా ఒక అన్నలాగా, తమ్ముళ్ళలాగా, ఒక పెద్ద మనిషిలాగా అందరికీ కూడా సహాయ సహకారాలు చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ నేను ఒకటే చెప్తా, ఇవాళ మీరు Sarpanch అయినరు, ఇవాళ మీరు గ్రామ పెద్దలు, మీకు కులము మతము ఏముండదు. గ్రామ పెద్దలకు కులం మతం ఏముండదు. మీరు అన్ని కులాలతోటి అందరితోటి అన్ని మతాల వాళ్ళతోటి మీరందరూ కూడా పెద్దలాగా వ్యవహరించాలి. గ్రామాల్లో వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా దాన్ని అన్నింటిని కూడా సరి చేసుకునే బాధ్యత మీరంతా కూడా తీసుకోవాలి. ఇవాళ ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని పథకాలు ప్రతి ఒక్కరికి చేరే విధంగా మనమంతా కూడా ముందుకు తీసుకుపోవాలి. ఎవరి మీద ద్వేషభావాలు మనం పెంచుకోవద్దు. ఈయన మాకు ఓటు వేయలేదు, ఈయన మాకు సపోర్ట్ చేయలేదు అనే భావన మనం తీసేయాలి. ఇవాళ ప్రతి ఒక్కరిని మనం కలుపుకొని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. Sarpanch అనేది చాలా గొప్ప బాధ్యత, చాలా పెద్ద పదవి. ఇవాళ రాష్ట్రపతి వచ్చినా ఒక గ్రామానికి వచ్చినా మొట్టమొదటిగా ముందుండే గ్రామంలో ముందుండే వ్యక్తి సర్పంచే. కాబట్టి Sarpanch చాలా గొప్ప బాధ్యత ఇవాళ మన మీద ఉంది. ఆమె ఇవాళ మీ అందరికి కూడా చెప్తున్నా, చాలా మంది దగ్గర చాలా స్థలాలు కొన్ని స్థలాల్లో మనం ఓడిపోవడం జరిగింది. ఇవాళ వేరే సర్పంచ్లు వచ్చి మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా, వాళ్ళందరికీ కూడా welcome తెలుపుతున్నా, నేను అందరినీ కూడా వాళ్ళని అభినందిస్తున్నా. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఏ విధంగా మహబూబ్ నగర్ కానివ్వండి, రాష్ట్రం కానీ ఏ విధంగా అభివృద్ధి పథంలో నడుస్తుంది చూసి వాళ్ళ అభివృద్ధి వైపు వచ్చినందుకు వాళ్ళ నిజంగా కూడా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. నేను ఇవాళ మా ఓడిపోయిన సర్పంచ్లతోటి నేను చెప్తున్నా, మీరు మనోభావం కోల్పోదండి. తప్పకుండా మనకు ఒక అందరినీ అర్థం చేసుకునే ఎమ్మెల్యే గారు మన మధ్యలో ఉన్నారు. వారికి రేపు రాబోయే దినాల్లో మీకు చాలా మంచి అవకాశాలు కలిగిస్తారు. పార్టీ తరఫున మేము కూడా మంచి అవకాశాలు కలిగిస్తాం మీకంతా కూడా. కాబట్టి ఎవరు కూడా మనోభావం కోల్పోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న సర్పంచ్లకు సహకరించాలి. ఇప్పుడు మా పార్టీలో చేరిన సర్పంచులు కూడా మీ అందరితోటి ఒకటే విజ్ఞప్తి, మీరు కూడా మా కార్యకర్తలతోటి, మా ఓడిపోయిన సర్పంచ్లతోటి వాళ్ళతోటి సహకరించి ప్రతి ఒక్క ఏవైతే గ్రామంలో అభివృద్ధి జరుగుతుందో వాళ్ళ సలహాలు కూడా తీసుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇలా గ్రామాల అభివృద్ధి గురించి మాట్లాడాలంటే ఇలా మన అందరం కూడా చూస్తున్నాం. ఇలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా రాష్ట్రంలో మన ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కూడా ఇవాళ ఏ పథకం కూడా ఆగొద్దని చెప్పి ఇలా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే దిశలో ఇవాళ వారు ముందుకు తీసుకుపోతున్నారు. అన్ని పథకాలు కూడా అమలు చేసే దిశలో ఉన్నాయి. ఇప్పటికే చాలా పథకాలు అమలు చేసిండ్రు. రాబోయే దినాల్లో కూడా అన్ని పథకాలు అమలు చేస్తాయి.
ఇలా చాలా మంది ఇలా యువ సర్పంచులు ఇక్కడ ఉన్నారు, మహిళా యువకులు కానివ్వండి, యువతులు కానివ్వండి, అందరు ఉన్నారు. ఇలా మీ అందరితో నేను చెప్తున్నా, మీరంతా కూడా మన జిల్లాకు సంబంధించిన మంత్రి శ్రీహరి గారిని మీరంతా కూడా ఎగ్జాంపుల్గా తీసుకోవాలి, ఉదాహరణగా తీసుకోవాలి. ఆయన ఒక మామూలు Sarpanch నుంచి ఇలా రాష్ట్ర స్థాయిలో మంత్రివర్గం వారికి జరిగినంటే కేవలం వారికి బేస్ Sarpanch బేస్. ఇంతకుముందు కూడా రాజేంద్ర అన్న చెప్పిండు, మన ఫుటింగ్ గట్టిగా ఉంటేనే మన పార్టీ గట్టిగా ఉంటుందని చెప్పి. అదేవిధంగా Sarpanch అనే పదవి చాలా ముఖ్యమైన పదవి. ఇవాళ మేము మీకు చాలా ఛాలెంజెస్ మీ ముందట ఉన్నాయి. ఇవాళ బీజేపీ ప్రభుత్వం మీరంతా చూస్తున్నారు, ఏ విధంగా మనం ఉపాధి హామీ పథకం గ్రామంలో ఉన్న చాలా మంది పేదలు, అంటే ఎవరైతే కొంచెం పని చేయలేరో, ఎవరికైతే శక్తి లేదో వాళ్ళ